ఇప్పుడు ఆయన వస్తున్నాడు. వస్తున్నాడు, వచ్చాడు. తీసాడు. మాట్లాడు, ఆయన తీశారు, మాట్లాడు.
కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. ఈరోజు దివ్యాంగుల తాలూకా ఉన్నటువంటి సమస్యపై ఏదైతే ట్విట్టర్ వేదికగా గత వారం రోజులుగా జరుగుతుందో ఈ విషయాన్ని పత్రికాముఖంగా ప్రస్తావించడానికి విచ్చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే మాకు మద్దతు తెలపడానికి శ్రీలంక నుంచి బోధిహీని గారు మానవ హక్కుల మీద పనిచేస్తూ అనేక ఉద్యమాలు, ధర్నాల్లో ఉన్నటువంటి వారికి మానవతా దృక్పథంతో పనిచేస్తున్నటువంటి బోధిహీని గారు, అలాగే ఉద్యమ నాయకులు లాజర్ గారు కూడా రావడం జరిగింది. మరీ ముఖ్యంగా ఈరోజు మాట్లాడేటువంటి అంశం ఏమంటే, గత వారం రోజుల క్రితం తెలంగాణ ఐఏఎస్ అయినటువంటి స్మితా అగర్వాల్ గారు దివ్యాంగులను ఉద్దేశించి ఒక ట్వీట్ చేయడం జరిగింది. ఆ ట్వీట్ యొక్క అంశం ఏమిటంటే, దివ్యాంగులకు సివిల్ సర్వీసెస్లో రిజర్వేషన్ అవసరమా అంటూ, అదేవిధంగా దివ్యాంగుల్ని పైలట్గా మనం నియమించుకోగలమా, అదేవిధంగా సివిల్ సర్జన్గా దివ్యాంగుల్ని విశ్వసిస్తామా అన్నటువంటి మూడు అంశాలపై ఆమె ట్వీట్ చేయడం జరిగింది. అంటే ఆ ట్వీట్ వెనకాల ఆవిడ వ్యక్తిగతమా లేదంటే గవర్నమెంట్ యొక్క ఆలోచన అన్నది తెలియకుండా ఉంది. దాదాపుగా ఆవిడ పెట్టినటువంటి పన్నెండు గంటల్లోనే దివ్యాంగ సంఘాలు స్పందించి ఆ ట్వీట్ని వెంటనే తొలగించి దివ్యాంగులకి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేయడం జరిగింది. అయినప్పటికీ కూడా దివ్యాంగుల పట్ల చిన్న చూపు, దివ్యాంగులు వారు ఏమీ చేయలేనటువంటి ఉద్దేశంతో మరి ఆవిడ ఇంకా సమర్థించుకుంటూ వస్తూ ట్విట్టర్లో ఉన్నటువంటి ఆమె అభిమానులు ఏదైతే ఆవిడ్ని ఆవిడకి కొంత ఎంకరేజ్ చేయడం, కొంత వ్యతిరేకత వస్తున్నప్పుడు కూడా ఆ వ్యాఖ్యలకే ఆమె కట్టుబడి ఉన్నాననేటువంటి విషయం చాలా బాధాకర్యం. అయితే దివ్యాంగులకు రిజర్వేషన్ అవసరమా అన్నటువంటి విషయాన్ని ఈ రోజు దివ్యాంగ సంఘాలు కానీ ఖండించకపోయినట్లయితే దివ్యాంగులకి అది అవసరం లేదు అన్నటువంటి విషయం అధికారంగా అధికారికంగా తెలియజేయడం అన్నది ఆ ఉద్దేశం అని మేము భావిస్తున్నాం. ఆ ఆ కారణం చేతనే మరి దివ్యాంగుల పట్ల ఆవిడ చేసినటువంటి వివక్షపూరిత వ్యాఖ్యలకు ఐఏఎస్ అధికారి సీతా అగర్వాల్ గారిని పై చర్యలు తీసుకోవాలి, స్మితా సబర్వాల్ గారిపై చర్యలు తీసుకోవాలని, అలాగే code of code of conduct విరుద్ధంగా మరియు దివ్యాంగ చట్టాలకు విరుద్ధంగా, రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా, సుప్రీంకోర్టు తీర్పులకు విరుద్ధంగా మాట్లాడినందుకు దివ్యాంగుల సమాజానికి బహిరంగంగా క్షమాపణ చెప్పాలని, లేని ఎడల code of conduct civil services rules nineteen sixteen and సెవెన్ వన్ ప్రకారం ఆమెపై చర్యలు తీసుకుని కేసు నమోదు చేయాలని, అదేవిధంగా దివ్యాంగులు దూషించినందుకు, దివ్యాంగుల ఆత్మగౌరవం దెబ్బతీసినందుకు దివ్యాంగుల హక్కుల చట్టం రెండు వేల పదహారు సెక్షన్ నైన్టీ టూ ఏ ప్రకారం ఈమెపై చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా సుప్రీంకోర్టు తీర్పులను కూడా ధిక్కరించింది ఈ మాటల్లో. ఈ ధిక్కరించినందుకు కోర్టు ధిక్కారం కింద కూడా కేసు నమోదు చేసి చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ విషయంపై ఆమె వెంటనే స్పందించి ఆమె పెట్టినటువంటి పోస్ట్ని ట్విట్టర్ నుంచి తొలగించి దివ్యాంగ సంఘాలకు క్షమాపణ చెప్పాలని మేము తెలియజేసుకుంటున్నాం. లేని పక్షాన దివ్యాంగుల హక్కుల సాధన సమితి నుంచి ఉద్యమ కార్యాచరణ తీసుకుంటాం. దీంట్లో భాగంగానే మరి ఈ రోజు ఎస్పీ గారిని కలిసి కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది. కలెక్టర్ గారి దృష్టికి కూడా మా సంఘ నాయకులు కూడా తీసుకెళ్ళడం జరుగుతుంది. వెంటనే ఈ విషయంపై మరి ఆవిడ ఏ విషయం ఏ అర్థంతో తెలియజేయాలని చెప్పారో ఆ విషయాన్ని వెంటనే ఆవిడ ఈ విషయంపై ఆవిడ వెంటనే స్పందించి మరి ట్విట్టర్లో పెట్టినటువంటి పోస్టును తొలగించి దివ్యాంగుల యొక్క హక్కులను కాపాడవలసినటువంటి ఒక ఐఏఎస్ అధికారి గారే ఈ విధంగా మాట్లాడితే మిగిలిన అధికారుల నుంచి మరి దివ్యాంగులకు రావాల్సినటువంటి సంక్షేమం పొందే క్రమంలో మరి ఏ విధంగా వ్యవహరిస్తారనేటువంటి విషయం మేము తెలియజేయాలన్నటువంటి ఈ రోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దివ్యాంగులకు ఉన్నటువంటి చట్టాలను రక్షించి అమలు చేయవలసినటువంటి అధికారులు ఈ విధంగా స్పందించడం, ఈ విధంగా మాట్లాడడం పట్ల దివ్యాంగులు అందరం కూడా మనస్తాపానికి గురయ్యాము. దివ్యాంగులు ఇప్పుడిప్పుడే ఇంటి నుంచి బయటకు వచ్చి ఏదో ఏదో రూపంలో వారికి ఉన్నటువంటి టాలెంట్ ని, ఏదో రూపంలో వారికి ఉన్నటువంటి స్కిల్ ని నిరూపించుకునేటువంటి ప్రయత్నం చేసేటువంటి ఇటువంటి క్రమంలోనే దివ్యాంగుల పట్ల ఈ విధంగా మాట్లాడడం చాలా బాధాకరం. ఇది ఒక ఓన్లీ ఒక బాలలత గారి విషయమే కాదు, ఓన్లీ ఆవిడ వ్యతిరేకించడమే కాదు, మొత్తం దివ్యాంగ లోకం, దివ్యాంగ సమాజం అంతా కూడా ఈ విషయాన్ని వ్యతిరేకిస్తున్నాం. ఈ ఈ విషయంపై వెంటనే ఐఏఎస్ అధికారి స్మితా సబర్వాల్ గారు వెంటనే స్పందించి ఆవిడ ఏదైతే ట్వీట్ చేశారో ట్వీట్ ని తొలగించాలని, లేదంటే దివ్యాంగ సంఘాలందరూ కూడా ఈ విషయంపై స్పందించి ముందుకెళ్తామని తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. యనమదల వెంకటేశ్వరరావు, దివ్యాంగుల హక్కుల సాధన సమితి రాష్ట్ర అధ్యక్షులు, నార్త్ ఇండియా ఇన్ఛార్జ్.
ఏమంటే ఇప్పుడు రిజర్వేషన్స్ ఉన్నా కూడాను ఉద్యోగ కల్పనలో కూడా సరిగ్గా రావట్లేదు రావట్లేదు భర్తీ చేయట్లేదు. అలాగే రైల్వే పోస్టులు కూడా ఎవరికి ఇవ్వట్లేదు. దాని మీద ఏంటి మీ స్పందన ఏంటి?
ఇప్పుడు ఎవరైతే మాకు ఇప్పుడు ఈ విషయంపై ఎవరైతే మాకు మా దివ్యాంగులకి ఉన్నటువంటి చట్టాలను పూర్తి స్థాయిలో అమలు చేయవలసినటువంటి అధికారులు ఈ విధంగా ఆలోచనతో ఉన్నారన్నప్పుడు మాకున్నటువంటి చట్టాలు ఎలా ఇంప్లిమెంటేషన్ అవుతాయి?
రైలు.
దివ్యాంగుల తాలూకు ఉన్నటువంటి సమస్యల పరిష్కారం కొరకొని రెండు వేల పదహారులోనే మరి దివ్యాంగుల చట్టం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ చట్టం ఇంప్లిమెంటేషన్ అన్నది పూర్తి స్థాయిలో నిర్వర్తించవలసిన అధికారులు ఈ రోజు ఈ విధంగా మాట్లాడటం పట్ల దివ్యాంగులకు ఉన్నటువంటి సమస్యలు సమస్యలుగానే మిగులుతున్నాయి. దివ్యాంగులు అంటే ఓన్లీ పెన్షన్ తీసుకుని ఇంటి దగ్గర కూర్చునేటువంటి విధంగానే చూస్తున్నారు. కానీ దివ్యాంగుల్లో ఉన్నటువంటి టాలెంట్, దివ్యాంగుల్లో ఉన్నటువంటి స్కిల్ ఏదైతే ఉందో ఆ స్కిల్ ని గుర్తించేటటువంటి ప్రభుత్వం ఈ రోజు చర్యలు తీసుకుంటలేదు. ఆ చర్యలు తీసుకోకపోవడం వల్ల దివ్యాంగులు ఆత్మగౌరవం దెబ్బతిని మేము పెన్షన్కే పరిమితమైనటువంటి విధంగా దివ్యాంగుల నాలెడ్జ్ అంతా కూడా వృధా అవుతుంది. నవ్యాంధ్ర నిర్మాణానికి కానీ నవ్యాంధ్ర భారతదేశ నిర్మాణానికి కానీ దివ్యాంగులకు ఉన్నటువంటి శక్తియుక్తులు, దివ్యాంగుల యొక్క సామర్థ్యం ఎంతో అవసరమని ఈ రోజు మేము భావిస్తున్నాం.
ఫిజికల్లీ ఛాలెంజెస్ కి పర్సంటేజ్ రిజర్వేషన్ ఎంత వస్తుందండి టోటల్గా?
ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పర్సన్స్ కి దివ్యాంగుల హక్కుల చట్టం రెండు వేల పదహారు ప్రకారం ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఉంది. ఆ రిజర్వేషన్ ప్రకారంగా కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఈ రోజు నిధులు విడుదల చేయలేనటువంటి పరిస్థితి. ఎప్పుడు కూడా లోటు బడ్జెట్, దివ్యాంగుల తాలూకు లోటు బడ్జెట్. ఈ రోజు దివ్యాంగులు ఎక్కడికన్నా వెళ్ళాలంటే నడవలేని వారికి వీల్ చైర్లు అందించే క్రమంలో పూర్తి స్థాయిలో పనిచేయలేనటువంటి విధంగా గత ప్రభుత్వాలు పనిచేస్తున్న పరిస్థితి, ఇప్పుడు కూడా అదే కొనసాగుతున్న పరిస్థితి. వీల్ చైర్ వీల్ చైర్ మీద తిరిగేటువంటి వారికి సరైనటువంటి ఆఫీసులోకి వెళ్ళాలంటే సరైనటువంటి వసతులు లేని పరిస్థితి, మెట్లెక్కలేని రాలేనటువంటి దివ్యాంగులకు సరైన వసతులు లేని పరిస్థితి. ఈ పరిస్థితులు అన్నిటి నడుమ ఇవన్నిటినీ కూడా వాళ్ళు అడ్డంకులు తొలగించుకుంటూ ముందుకు వచ్చే క్రమంలో వీరికి రిజర్వేషన్ అవసరమా, వీరిని నీటిలో విశ్వసిస్తామా, వీరిని పైలట్లుగా పెట్టుకుంటామా అన్నటువంటి అంశం ఎక్కడికో కష్టపడి ఎక్కుతున్నటువంటి వారి శ్రమనంతా కూడా వృధా పాలు చేసేటటువంటి విధంగా ఈ మాటలు ఉన్నటువంటి విషయం మేము తెలియజేసుకుంటున్నాం.
ఓకే, ఆయనకి పెట్టండి. ఇంకోటి ఉంది, అది కూడా. ఇక్కడ
సార్, ముందు మీ పేరు, మీ పరిచయం.
నమో బుద్ధాయ. ప్రియమైన మిత్రులారా, ప్రియమైన మిత్రులారా, మిత్రులారా, విలేకరి సోదరులారా, ముఖ్యంగా ఏమిటంటే నా పేరు బోధిహీను, బోధిహీన్ బౌద్ధ భిక్షువు, శ్రీలంక నుంచి వచ్చాను. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఇతిహాసాలు, బౌద్ధ స్తూపాలని పర్యవేక్షించే క్రమంలో, అటు తిరిగే క్రమంలో నేను ప్రభుత్వం వారి దగ్గరికి ఈ విషయాలు చెప్పే క్రమంలో నిన్నే గుంటూరులో మంత్రులందరూ సన్మానం చేసుకుంటే ఆ కార్యక్రమంలో కూడా పాల్గొన్నాను. సోదరుడు ఇలాగా అన్న దివ్యాంగులకి ఒక ఐఏఎస్ ఆఫీసరు ఇలాగా చాలా నీచంగా మాట్లాడింది, మా మనసులు చాలా గాయపడింది అన్నప్పుడు నా యొక్క మనోభావం కూడా నేను కూడా చాలా చింతిస్తున్నాను. ఎందుకంటే దివ్యాంగుల్ని చూడని దేశం అది పూర్తిగా భూస్థాపితం అవుతుంది. వాళ్ళ వాళ్ళ నుంచి వచ్చే శోకం చాలా ఇదైంది మాట, దైవత్వంతో కూడి ఉంటుంది. ముఖ్యంగా ఆ ఐఏఎస్ ఆఫీసరు స్మిత సభా అగ్రవాల్ అంటుంది. ఆవిడ నిజంగా అగ్రకుల అగ్ర దురహంకార శక్తి భావజలమే ఈ రోజున ఏమంటుందంటే రిజర్వేషన్లు తీసేయాలి, రిజర్వేషన్లు తీసేయాలనే భావంతో ఉన్నారు. రిజర్వేషన్లు తీసేయటం అనేది కులాలు తీసేయగలరా? ఈ కులాల్లో ఉన్న అసమానతలు తొలగించగలరా? అదేవిధంగా ఈ దివ్యాంగుల్ని ఎవరు నడుపుతారు? వీళ్ళు వీళ్ళు కూడా ట్యాక్స్ కడుతున్నారు కదా, వీళ్ళు ఈ దేశ పౌరులే కదా. చైనాలో మావో పోరాటంలో దివ్యాంగులు కూడా పోరాటాలు ఆయుధాలు పట్టుకుని పోరాటం చేశారు. అటువంటి శక్తిగలమైన వీళ్ళ యొక్క మేధాశక్తిని వాడుకోవాలే కానీ వీళ్ళని బిచ్చగాళ్ళగా చూడటము, లేకపోతే చాలా వీళ్ళు ఏం పనిచేయరు అని అనడము అది నాకు చాలా ఇబ్బందిగా ఉంది. అదేవిధంగా నేను ప్రపంచ దివ్యాంగ సంస్థ దగ్గరికి వెళ్ళి నేను మాట్లాడతాను. మా కార్యక్రమంలో నేను ఇది కూడా ఒక ఎజెండాగా పెట్టుకుంటాము. ఆవిడ వెంటనే విధుల నుంచి తొలగించాలి. అదే కాకుండా ఆ రెడ్డి గారు ఉన్నారు కదా, ఆయన పేరేంటండి? ఆయన పేరు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారికి బుద్ధి లేదా ఇలాంటి ఆఫీసర్లను పెట్టుకున్నారు అని నేను డైరెక్ట్గా చెప్తున్నాను. కాంగ్రెస్ పార్టీ వచ్చిందని నువ్వు ఎగురుతున్నావు, కానీ నీ వెనకాల ఇలాంటి అగ్రకులాల వాళ్ళు చేరి వాళ్ళ యొక్క నైజం చేపిస్తున్నారు. చాలా తప్పు, చాలా నీచమైనది, హేయమైనది అని నేను చేస్తున్నాను. అదే కాకుండా నేను ఒక పౌరుడిగా ఆమె మీద సివిల్ కేసు కూడా నమోదు చేస్తాను. ఎందుకంటే మన రాజ్యాంగబద్ధంగా యుద్ధం చేయాలంటే లక్షల రూపాయలు ఈ రాజ్యాంగబద్ధంగా కోర్టుకు వెళ్ళడానికి లక్షల రూపాయలు కోరుకోవాల్సి వస్తుంది. అది కాకుండా సోదరుడు ఒక సంస్థ ఉంది, దాని ద్వారా మనం పోరాటం చేద్దామన్నారు. ఏమంటే ఆ సంస్థ ఏంటండి?
Legal services.
Legal service సంబంధించింది ఒక సంస్థ ఉందంట. ఆ సంస్థ ద్వారా నేను ఒక సన్యాసి, నేను అందరి దగ్గర భిక్షాటన మీద బతికేవాడిని. ఆవిడ నేను మామూలుగా ఇండిపెండెంట్గా కూడా నేను కేసు నమోదు చేస్తాను. ఈ గవర్నమెంట్ పట్టించుకోవాలి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కూడా దివ్యాంగుల్ని పట్టించుకోకుండా స్త్రీలకు ఉచితంగా బస్సు ట్రావెలింగ్ పెడుతున్నప్పుడు స్త్రీలకి ఉచితంగా నువ్వు ఎందుకు పెడుతున్నావు? స్త్రీ ఓట్లు కావాలనే కదా. అలాంటప్పుడు దివ్యాంగులకి నువ్వు ఉచిత ట్రావెలింగ్ పెట్టక్కర్లేదు. అందులో కూర్చుని మైక్తో మాట్లాడే పోస్టులు ఉంటాయి, కాపలా కాసే వాళ్ళ పోస్టులు ఉంటాయి, అలాగే వాళ్ళతో చేయించుకునే పోస్టులు చాలా ఉన్నాయి. అవన్నీ వెంటనే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా దీన్ని గుర్తించాలని, అదేవిధంగా ఈ స్మిత విషయం మీద నేను ప్రపంచవ్యాప్తంగా బౌద్ధ భిక్షువులకి నేను వెంటనే మెసేజ్లు పెట్టి దీని మీద ఏం చేయాలనేది దాని మీద చర్యలు తీసుకోవడానికి కూడా నేను ముందుంటాను. అలాగే ఇవాళ పోరాటాల్లో కూడా నేను ముందుండి అవసరమైతే అరెస్టులకు కూడా నేను దిగుతానని, అదేవిధంగా మీకు ఈ ఆంధ్రప్రదేశ్లో ఒక మహోన్నతమైన ఒక వ్యక్తి ఉండేవాడు, స్వామి అగ్నివేశ్. స్వామి అగ్నివేశ్ యొక్క స్ఫూర్తితోటి నేను ఆంధ్రాలో తిరుగుతున్నాను. ఆ విధంగా నేను ఎవరైనా విలేకరుల్లో జరిగిన విలేకరుల మీద ఏమైనా దాడులు జరిగినా కానీ అట్లలో కూడా నేను మీకు వస్తానని మీకు హామీ ఇస్తున్నాను. ఉంటాను. వందామి. జై భీమ్, జై భీమ్.
సరిపోతుంది, సరిపోతుంది. చాలు, చాలు.
మీరు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఈవిడ మహిళకి వీడు కూడా
కాదు, అందరూ అదే మాట్లాడుతున్నారు కదా, కొత్తగా మాట్లాడితే తీసుకోవచ్చు. మీరు చాలా వరకు చెప్పారు, తర్వాత కొత్త పాయింట్ ఏం చెప్పారు
అంటే మిత్రులు ఏంటంటే ఆ స్మితకి వార్నింగ్ ఇచ్చేలాగా ఉండాలి.
సార్? మైకులు పెట్టుకోండి.
హలో సార్, హలో మిత్రులారా మిత్రులారా నా పేరు Konal Lazaru, Republic Party State Union రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్ని, రిపబ్లిక్ పార్టీ స్టేట్ యూనియన్ రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్ని. ఈ పోరాటానికి స్వామి మా మిత్రులు చెప్పినట్టు, వెంకటేశ్వర గారు చెప్పినట్టు మన ఎనిమిది అంశాలు రాజ్యాంగంలో పొందుపరిచింది. కూడు, గూడు, గుడ్డ, వైద్యం, చదువు, మాట్లాడే హక్కు, సంఘం పెట్టుకున్న హక్కు, స్వేచ్ఛగా తిరిగే హక్కు. రాజ్యాంగం మహానీయులు ఎంతో మంది త్యాగాలు చేసి ఈ రాజ్యాంగం రాసుకుంటే కొంతమంది కుడాల భావాలు, అగ్రవర్ణ భావాలు వాళ్ళతోటి ఈ ఆఫీసర్లు కూడా రాజ్యాంగం చదవకుండా వాళ్ళు తోచినట్టు తోచినట్టు మాట్లాడుతుంటే ఇది చాలా బాధాకరంగా ఉంది. ఎవరండి మీరు? ఒక కలెక్టర్ గారు, ఆ కలెక్టర్ గారు హద్దులు దాటి, రాజ్యాంగం హద్దులు దాటి మాట్లాడొచ్చా మీరు? అయ్యా, ఈ సమాజం వికలాంగులు కూడా సగ భాగం, వికలాంగులు సగ భాగం. అందరూ తినాలి, అందరూ వైద్యం జరగాలి, అందరికి ఉద్యోగాలు ఇవ్వాలి. ఇది రాజ్యాంగ సూత్రం. మహనీయులు భగత్ సింగ్, అల్లూరి సీతారామరాజు, సుఖదేవు ప్రాణాలు త్యాగం చేస్తే ఈ దోపిడీ వర్గం, అగ్రవర్ణాల దోపిడీ వర్గం చేతుల్లో ఉంది ఈ పాలన అంతానే. ఈ పాలన అంతా కూడా అవేశ ప్రధానికం. మా దివ్యాంగులు అందరూ కూడా ఈ హక్కులు హరించేసేటప్పుడు మహా పోరాటాలు జరుగుతాయన్నారు అంబేద్కర్ గారు. ఇది నిలబడదయ్యా మీ ప్రజాస్వామ్యం. ఈ ప్రజాస్వామ్య సూత్రం మిలియన్ డాలర్లు మీరు సంపాదించుకుంటున్నారు. ఎవరివన్నా నువ్వు ఒక ఆఫీసరు, నీ హద్దుల్లో మాట్లాడు. నువ్వు హద్దుల్లో మాట్లాడకపోతే మా స్వామీజీ అన్నట్టు చాలా బలమైన ఉద్యమాల నిర్మాణం చేసుకుంటాం. మీలాంటి ఆఫీసర్ని కూడా వ్యవహరించే వాళ్ళని అడిచివేస్తాం. జాగ్రత్త. మేమందరం ప్రజాబలంతో మేమందరం మేమందరం కూడా సపోర్ట్ చేస్తాం. మా దివ్యాంగులు, మా సోదరులు చేసే ఆకలి పోరాటం కూడా బొజ్జ సారంగయ్య గారు, మా మా గురువు గారు, అలాగే మా పూలే గురువు గారు, అంబేద్కర్, మా బుద్ధిజం ఈ పోరాటాన్ని శాంతియుతంగా ప్రజాస్వామ్య పద్ధతిలో తీసుకెళ్తామని ఓ మీడియా మిత్రులారా, ఓ ప్రజాస్వామికవాదులారా, మీ అందరికీ జేబీఎం ఉద్యమ వందనాలు. మా మద్దతు ఎప్పుడు ఉంటుంది మిత్రులారా, మీ అందరికీ జేబీఎం.
ఏమండి, మీ వాళ్ళకి సదరన్ సర్టిఫికేట్ లేవో కొంచెం తొందరగా
చలో.
అలా
హాస్పిటల్లో కూడా ఎవరు ఇవ్వట్లేదు.
అలాగే సార్, అలాగే
ముందు హాస్పిటల్ చేయండి.
అలాగే బాబా, అందరూ చెయ్యాలి.
తప్పనిసరిగా దీని మీద కూడా.